జగన్మోహన్ రెడ్డితో పోలిస్తే కుంభకర్ణుడు చాలా నయం. కుంభకర్ణుడు 6 నెలలకు ఒకసారి నిద్రలేచేవాడు. ఆ ఒక్కరోజే మేసినంత మేసి మళ్లీ గురక తీసేవాడు. జగన్ మాత్రం అలా కాదు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి విరామం, విశ్రాంతి లేకుండా రాష్ట్రాన్ని నంజుకుని తింటూనే ఉన్నారు. సహజ వనరుల్ని నిరంతరాయంగా నమిలి మింగేస్తున్నారు. దొంగలు దొంగలు కలిసి ఊళ్లు పంచుకున్నట్టు ఇసుక రీచ్లను వైకాపా నేతలు పంచుకున్నారు. పార్టీ నేతలకు ఇసుక రేవులు పంచిపెట్టి అధినాయకులు తమ ఇనప్పెట్టెలు నింపుకున్నారు. నదులను తోడేసి తాము పోగేసుకున్న నల్లధనం గుట్టల కింద జనం బతుకులను జలసమాధి చేస్తున్నారు.
ఇదే నియోజకవర్గంలో ఇక్కడ ప్రజలు నా దగ్గరికి వచ్చి ఇసుక రీచ్ల నుంచి వేల లారీలు పోతా ఉన్నాయన్నా, లక్షల టన్నుల ఇసుక తీసుకొని పోతా ఉన్నాయన్నా అని చెప్పి అంటా ఉన్నారు. పొక్లేన్లు పెట్టి, ఆధునిక ఎక్విప్మెంట్ పెట్టి విచ్చల విడిగా ఇసుకను తోడుతా ఉన్నారన్నా. మేము ఇన్ని రోజుల నుంచి ఇల్లులు కట్టుకుంటా ఉన్నాం, ఇంకోటి చేస్తా ఉన్నాం, ఇంకొకటి చేస్తా ఉన్నామన్నా, ఒక్క రోజు కూడా ఒక్క ట్రాక్టర్ కూడా మేము అడిగితే ఇసుక ఒక్క రోజంటే కూడా ఫ్రీ లేదన్నా. ఈ పెద్ద మనుషులు ఇసుక నుంచి మట్టి నుంచి కూడా దోచుకోగలరు అన్న సంగతి బహుశా ప్రపంచంలో ఎవరికి కూడా తెలిసిండదేమో.
ఇసుక తవ్వకాలపై ప్రతిపక్ష నేతగా జగన్ చెప్పిన ఆ మాటలు వింటుంటే ఓ నరహంతకుడు అహింసపై ఉపన్యాసం దంచినట్లుంది కదూ. తెలుగుదేశం ప్రభుత్వం ఇసుక ఉచితంగా ఇచ్చినప్పుడే వేల కోట్లు దోపిడీ అంటూ నాడు పెడబొబ్బులు పెట్టారు జగన్. అధికారంలోకి రాగానే ఉచిత ఇసుక విధానాన్ని రద్దు చేశారు. ఇసుక తవ్వకాలను కొన్నాళ్లు ఆపించేశారు. ఫలితంగా ఇసుక అప్పట్లో అతి ఖరీదైన సరుకైంది. గిరాకీకి తగినట్లు సరఫరాలు లేక నిర్మాణ రంగం నేలకరుచుకుంది. దానికి అనుబంధంగా ఉండే 25 రకాల వ్యాపారాలు దెబ్బతిన్నాయి. అలా అధికారంలోకి వచ్చిన కొత్తలోనే అరాచకత్వానికి జగన్ అంటుకట్టారు. పనులు లేక భవన నిర్మాణ కార్మికులు కన్నీళ్లతో కడుపు నింపుకోవాల్సిన దుస్థితిని కల్పించారు.
2018 వరకు కూడా బాగానే సాగాయి మా పనులు. తాపీ మేస్త్రీలు అనేవారు. నా దగ్గర ఇంచుమించు 40-50 మంది ఉండేవారు. 2019 నుంచి ఇసుక ఎప్పుడైతే ఆపారో అక్కడి నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా 40 మంది ఉండి ఇప్పుడు నలుగురం కలిసి పని చేసుకుంటున్నాం సార్. ఆ స్థితికి జారిపోయాము.
ఐరన్ ఓ 10 రూపాయలు ఎక్కువ పెట్టైనా కొంటారు కానీ ఇసుక లేదు మెయిన్. ఇసుక ఉంటేనే ఏ బిల్డింగ్ వర్కర్స్కైనా పని, వడ్రంగోడు టాపీ అయితే.
జగన్మోహన్ రెడ్డి డిక్షనరీలో పాలించడం అంటే జనంపై మాటల మత్తుమందు కుమ్మరించడం. ఆ జగన్మాయ విద్యను ప్రదర్శిస్తూ 2019లో కొత్త ఇసుక విధానాన్ని తీసుకొచ్చారాయన. రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ ఏపీఎండిసి ద్వారా రోజుకు సుమారు 2 లక్షల టన్నుల ఇసుకను అందరికీ అందుబాటులో ఉంచుతామంటూ కోతలు కోశారు. ఆన్లైన్లో బుకింగ్లని, డోర్ డెలివరీలని గప్పాలు కొట్టుకున్నారు. జగన్ మాటలు నమ్మి ఇసుక కోసం ఆన్లైన్ను ఆశ్రయించిన వారికి ఆశాభంగం తప్పలేదు. బుకింగ్లు తెరుచుకున్న క్షణాల్లోనే నిల్వలన్నీ ఖాళీ అయిపోయినట్లు కనిపించేవి. ఇసుక కొరతతో నిర్మాణాలు ఆగిపోయాయి. ఆకలితో అల్లాడుతూ కార్మికులు ఆత్మహత్య కొడిగట్టే దౌర్భాగ్య పరిస్థితులు రాజ్యమేలాయి.
అలా సామాన్యులకు ఇసుక బంగారమైన రోజుల్లోనే పక్క రాష్ట్రాలకు అక్రమ సరఫరాలు పోటెత్తాయి. తవ్విన ఇసుక నిల్వ కేంద్రాలకు చేరేలోపే దారి మళ్లడం జోరందుకుంది. హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలకు రాత్రిపూట టిప్పర్లలో ఇసుక తరలింపు సర్వసాధారణమైంది. క్షేత్రస్థాయిలో అక్రమార్కులు అలా స్వేచ్ఛగా దోచుకుపోతుంటే ఇసుక స్మగ్లింగ్కు ఏమాత్రం అవకాశం లేకుండా సరిహద్దుల్లో నిఘా పెంచాలంటూ కాకమ్మ కబుర్లు చెబుతూ కూర్చున్నారు జగన్. ఎక్కడికక్కడ స్థానిక పెత్తందారులు భాగస్వాములు కావడంతో ఇసుక దోపిడీ వైపు జగన్ విధేయ ఖాకీలు కన్నెత్తి చూడలేదు.
కుదరదు. డిపార్ట్మెంట్ వచ్చిందాక ఆగుదామండి. ఏ డిపార్ట్మెంట్ వస్తారు?
కొత్త ఇసుక పాలసీతో అక్రమార్కులకు గేట్లెత్తిన జగన్ తమ విధానం దేశానికే ఆదర్శమంటూ తన భుజం తానే చరుచుకున్నారు. అలా సొంత డబ్బా కొట్టుకున్న కొద్ది కాలానికే ఆ పాలసీని పక్కన పెట్టేశారు. 2021లో టెండర్ల నాటకాన్ని మహాద్భుతంగా రక్తి కట్టించి రాష్ట్రంలోని ఇసుక తవ్వకాలు, విక్రయాలను ఎక్కడో ఉత్తర భారతానికి చెందిన జేపీ సంస్థకు అప్పగించారు. అప్పటికి కొద్ది రోజుల మునుపే చెన్నైలో పుట్టుకొచ్చిన టర్న్కీ సంస్థ జేపీకి సబ్ కాంట్రాక్టర్ గా రాష్ట్రంలోకి ప్రవేశించింది. వైకాపాకు దగ్గరి మనిషైన ఓ మైనింగ్ వ్యాపారి చేతుల మీదుగా పురుడు పోసుకున్న టర్న్కీ జగన్ అంతేవాసుల ఇసుక మేతలకు పనిముట్టుగా పనికొచ్చింది. జేపీ టర్న్కీ పాత్రలన్నీ పేరుకే. వాస్తవానికి జగన్ పెంచి పోషించిన ప్రబుద్ధులే జిల్లాల వారీగా సిండికేట్లు ఏర్పాటు చేసి ఇసుకను ఇష్టారీతిన కాజేశారు. అడ్డుకోవలసిన అధికారులేమో ఇసుక రీచ్లు, నిల్వ కేంద్రాల వైపు కన్నెత్తి చూడకుండా జగన్ పార్టీ దందాలకు ఎదురుకాపలా కాశారు. అలా రాష్ట్ర యంత్రాంగాన్ని తమ కాళ్ల దగ్గర కూర్చోబెట్టుకుని కంప్యూటరైజ్డ్ వేబిల్లులు, డిజిటల్ చెల్లింపుల వంటివి ఏమీ లేకుండా ఏ రీచ్లో ఎంత తవ్వుకుపోయారో ఎవరికీ అంతుబట్టని రీతిలో జగన్ అనుచర గణాలు ఇసుకను గుటకాయ స్వాహా చేశాయి.
మా గ్రామంలో ఒక అబ్బాయి చనిపోతే వాళ్ళ ఇల్లు ఇవాళ శ్మశానం అయిపోయింది. ఈ ఇసుక అయితే ఆపటం లేదు సార్. ఉప్పు నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఆర్ఐ కానీ, మన పంచాయతీలో ఉండే సెక్రటరీ గారు అందరూ ఉండారు, ఎన్నే ఉండారు, కూర్చొని చూస్తూ ఉండారు. పోయేదేం పోతా ఉంది.
టర్న్కీ ద్వారా తమ ధనదాహం పూర్తిగా తీరడం లేదనో ఏమో గాని 2022లో ఆ సంస్థను ఉన్న పళంగా తప్పించారు. పేరుకు రికార్డుల కోసం వేరే సంస్థలు రెండింటిని ఉపగుత్తేదారులుగా తెరపైకి తెచ్చి ఇసుక దోపిడీని తీవ్రతరం చేశారు. అధికారిక రాతకోతలు, జీఎస్టీ వ్యవహారాల్లో ఇబ్బందులు ఎదురుకావడంతో టర్న్కీని మళ్లీ తీసుకొచ్చారు. జేపీ కాంట్రాక్ట్ కాలపరిమితి పూర్తవడంతో కొద్ది నెలల క్రితం తెలంగాణకు చెందిన ప్రతిమా ఇన్ఫ్రా, రాజస్థాన్కు చెందిన జీసీకేసీ సంస్థలు రాష్ట్రంలోకి అడుగుపెట్టాయి. జగన్కు వరుసకు సోదరుడయ్యే వైఎస్ అనిల్ రెడ్డి వాటిని వెనకుండి నడిపిస్తూ ఇసుక దోపిడీకి ఇరుసుగా మెలుగుతున్నట్లు తెలుస్తోంది. పైకి ఏ సంస్థలు కనబడితేనేం జగన్ అధికారంలోకి వచ్చాక ఇసుక తవ్వకాలు, అమ్మకాలన్నీ ఆయన సన్నిహితుల కనుసన్నల్లోనే జరిగాయి, నేటికీ జరుగుతున్నాయి.
ఇసుక సిండికేట్లకు జిల్లాల వారీగా టార్గెట్లు పెట్టి ఏడాదికి 1000 కోట్ల రూపాయలకు పైగా సొమ్మును వైకాపా పెద్దలు దిగమింగినట్లు అంచనా. అధినాయకులకు అంతగా కప్పం కట్టిన స్థానిక సామంతులు ఇంకెంత వెనకేసుకున్నారో, మొత్తం మీద జగన్ ముఠా అంతా కలిసి ఎంత ఇసుకను మాయం చేశారో బయట నరమానవుడికి తెలియదు. దేశంలో ఏ రాష్ట్రంలోనైనా ఇసుక వ్యాపారం చేయడానికి నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మనుషులొస్తారా? జగన్ జమానాలో రాష్ట్రంలో కొందరు అలాగే చెప్పుకొని దందాలు నడిపించారు. మొన్న డిసెంబర్లో ఉమ్మడి గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరుల్లోని పలు ఇసుక నిల్వ కేంద్రాల్లో ఉన్నట్టుండి కొత్త వ్యక్తులు ప్రత్యక్షమయ్యారు. తాము సీఎంఓ నుంచి వచ్చామంటూ హల్చల్ చేశారు. అనుమతులేమీ లేకుండా దర్జాగా రేవుల్లో ఇసుక తవ్వకాలు, అమ్మకాలు కానిచ్చేశారు. సాధారణంగా ఏ రాష్ట్రంలోనైనా ఇసుక తవ్వాలంటే ప్రభుత్వం అనుమతించాలి. జగన్ ఏలుబడిలో ఆయన బంధువులు, సన్నిహితులు నమ్మిన బంట్లదే రాజ్యం. పెన్నా నదిలోని అనధికార ఇసుక రీచ్ కోసం జగన్ సమీప బంధువైన దుగ్గాయపల్లె వీరారెడ్డికి తాను 81 లక్షల రూపాయలు చెల్లించినట్లు పి నారాయణరెడ్డి అనే వ్యాపారి వెల్లడించారు. ఇసుక రేవుల్ని కొంతమందికి సబ్లీజ్కిచ్చానని వీరారెడ్డి కూడా అదురు బెదురు లేకుండా ఒప్పుకున్నారు. జగన్ బంధుమిత్ర పరివార జనమంతా ఇలా రాష్ట్రాన్ని ప్రాంతాల వారీగా పంచుకొని అందిన కాడికి కొల్లగొట్టేశారు.
జగన్ నాయనకని చెప్పుకో, నేను డబ్బులు ఇను అని చెప్పి బెదిరించింది సార్. ఆది నిమ్మాయపల్లి క్వారీ నాకు ఇచ్చాడు సార్, ఇసుక శాండ్ క్వారీ. దానికి నేను 81 లక్ష డబ్బులు కట్టినా సార్. దానికి పర్మిషన్ లేదు సార్. దొంగ క్వారీ. విజిలెన్స్ వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు వచ్చిండ్రు, వీళ్ళు వచ్చిండ్రు అని ఆపేశాడు. ఆ మిగతా బ్యాలెన్స్ అమౌంట్ మాత్రమే అడిగాం సార్, లాస్ వచ్చింది సార్. అసలు తోలనీలే, డబ్బులు ఇలే. వేరే వాళ్ళు చెప్తే పోయినా సార్, ఏదో డబ్బులు మా పాపకు మెడికల్ షీట్ కోసం.
అనుమతులు నిబంధనలతో నిమిత్తం లేకుండా భారీ యంత్రాలతో నదీ గర్భాలను తోడేసింది జగన్ ముఠా. వాల్టా చట్ట నిబంధనలను బేఖాతరు చేస్తూ గోదావరి, కృష్ణా, పెన్నా తదితర నదుల్లో ఇసుకను తోడేశారు. వంతెనలకు సమీపంలోనూ తవ్వకాలు చేపట్టి వారధులను ప్రమాదం అంచుకు నెట్టేశారు. రాష్ట్ర పర్యావరణ ప్రభావ మదింపు సంస్థ సియా అనుమతించేంత వరకు ఏపీలో ఇసుక తవ్వకాలు చేపట్టొద్దని నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ ఆదేశించింది. ఎన్జీటీ ఉత్తర్వులను సుప్రీంకోర్టు సమర్థించింది. జగన్ సర్కారు మాత్రం ఆ ఆదేశాలను పట్టించుకోలేదు. ప్రైవేట్ సైన్యం పహారా నడుమ ఇసుక రీచ్లు తోడేస్తోంది. రివర్స్లో ఎక్కడా తవ్వకాలే జరగట్లేదని ఏకంగా హైకోర్టుకే అబద్ధాలు చెప్పింది. ఇసుక రీచ్లను పరిశీలించి నిజానిజాలను తేల్చమని కలెక్టర్లను ఎన్జీటీ ఆదేశించింది. వారేమో చాలా చోట్ల జగన్ అనుచరగణాలకు అయ్యా ఎస్ అని ఉత్తుత్తి తనిఖీలు చేశారు. ఏపీలో ఇసుకను కొల్లగొడుతున్న మాట వాస్తవమని కేంద్రమే తాజాగా హైకోర్టుకు తెలియజేసింది. అక్రమ తవ్వకాలను అడ్డుకోకపోతే అధికారులపై చర్యలు తప్పవని ఉన్నత న్యాయస్థానమూ హెచ్చరించింది. అయినా సరే జగన్కు చీమ కుట్టినట్టు కూడా లేదు. ప్రజలకు, చట్టాలకు, కోర్టులకు విలువ ఇవ్వని జగన్ ప్రజాస్వామ్యానికి పట్టిన వేరుపురుగు అంటే కాదనేదెవరు?
ప్రకృతి తనకు ప్రసాదించినటువంటి వరం ఇసుక. ముఖ్యంగా ఆ ఇసుక సఫిషియెంట్ గా ఉన్నప్పుడే అదొక రిజర్వాయర్ మాదిరి నీళ్లు దాచిపెట్టుకొని వర్షాకాలంలో, ఎండాకాలంలో రైతులకు సప్లై చేసేటువంటి ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి మనకు వరం అది. ఇప్పుడు మా దగ్గర లోకాయుక్తలు ఎన్నో కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈ పంట పొలాలు, ఈ చెరువులు, గిరువులు, పాత పడిన చెరువులు అన్నింటిలోనూ ఇప్పుడు పొలాలు పెట్టుకుంటున్నారు రైతులు. ఆ రకంగా చేసి మనం నీటి వనరులు, ఉన్న వనరులు కూడా లేకుండా చేసుకుంటున్నాం.
ఇసుక తవ్వకాల వల్ల కలుగుతున్న అనర్థాలపై AP Lokayukta justice P Lakshmana Reddy వెలిబుచ్చిన ఆందోళన ఇది. నదుల్లో ఇసుక తోడివేతలు ఇలాగే సాగితే భవిష్యత్ అంధకారమవుతుందని లక్ష్మణరెడ్డి జగన్ స్వస్థలం కడపలోనే హెచ్చరించారు. అయినా హితవచనాలు చెవికెక్కించుకునే అలవాటు జగన్కు ఏనాడుంది? పరిమితికి మించి ఇసుకను తరలించే వాహనాలతో ఒక పక్క రోడ్లు ధ్వంసమైతే మరోవైపు నదుల్లో తాటి చెట్ల లోతున పడిన గుంతలు ఎన్నో ప్రాణాలను బలి తీసుకున్నాయి. సహజ సిద్ధమైన ఇసుకను అంగడి సరుకుగా మార్చి సామాన్యుల నెత్తిన మోయలేని భారం మోపారు జగన్. ఇసుకాసురులకు పెద్దన్నగా అవతరించారు. అందుకే రాష్ట్ర సంపద అపరిమితంగా మాయమైంది. ప్రకృతి మాతకు సైతం మానని గాయాలెన్నో మిగిల్చిన జగన్ భావితరాలకు భద్రత లేకుండా చేశారు.